నీతులు మాట్లాడుతున్నారు మీరు. ప్రజలు అర్థం చేసుకోరా ఏంటి? అన్నారం భూ కుంభకోణం మీద high court serious, principal secretary కమిషనర్కి తాకీదులు. ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఎటిరో చైర్మన్కి ఎదురు దెబ్బ. ఎకరా 100 కోట్లకు అమ్ముతూ బీఆర్ఎస్ పార్టీకి అగ్గుగా ఎట్లిస్తారు? హైకోర్టు ప్రశ్నించింది. వందల కోట్ల ఎకరం పలికే భూములు కారు చౌక 10 లక్షలకు 20 కోకాపేటలో 11 ఎకరా భూ కేటాయింపు అగ్రం. 100 కోట్లు పలికే భూమి 30 లక్షలు 40 లక్షలు అప్పనంగా అమ్ముకున్నారు. అగ్గుగా ఎట్లిస్తారు? సిఎస్ సోమేష్ కుమార్కి మొట్టికాయ, మీ బంట్రోతు. ఆయన గారు ఒక సిఎస్లా కాకుండా ఈ కేసీఆర్కి ఆ డోర్ దగ్గర ఉండే బంట్రోతులాగా సిగ్గు లేకుండా పనిచేసినటువంటి అతి హీనమైన సిఎస్, చీఫ్ సెక్రటరీల పదవికి మచ్చ తెచ్చినటువంటి మహానుభావుడు. అతి నీచమైనటువంటి కార్యక్రమాలు లోపడి కోర్టుతో ఎన్నోసార్లు మొట్టికాయలు తిని కేసీఆర్ కాళ్ళ పట్టుకొని బంట్రోతులాగా బతికినటువంటి మనిషి. ఆయన గురించి కోర్టు మొట్టికాయలు, సోమేష్ కుమార్కి హైకోర్టు మొట్టికాయలు. ఇలాగైతే హైకోర్టు వేలాన్ని నిలిపేస్తాము. ఇలా చెప్పుకుంటూ పోతే ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను, జైలుకు పంపాలా మిమ్మల్ని అని కోర్టు అడిగినటువంటి సందర్భం. ప్రభుత్వ భూములు కబ్జా అవుతుంటే నిద్రపోతున్నారా? ఇన్ని సందర్భాల్లో ఇన్ని రకాలుగా కోర్టు మీకు ముట్టికాయలు వేస్తే కూడా సిగ్గు శరము లేకుండా 10 ఏళ్ళు మన్బోతు మీద నీళ్లు పడ్డట్టుగా పాలన చేసిన మీరు ఇవాళ కోట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. దయ్యాలు వేదాలు వలించకుండా లేవా? సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు మీరు? రేవంత్ రెడ్డి గారు దిగిపోవాలి. ఎందుకు దిగిపోవాలి? ఏం తప్పు చేశారు రేవంత్ రెడ్డి గారు? ఎందుకు దిగిపోవాలండి? రాజీవ్ యువ వికాసం ఇస్తున్నందుకు దిగిపోవాలా? సన్నబియ్య కార్యక్రమం చరిత్రాత్మక కార్యక్రమం తీసుకొచ్చినందుకు దిగిపోవాలా? మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చినందుకు దిగిపోవాలా? 21,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసినందుకు దిగిపోవాలా? 60,000 ఉద్యోగాలు సంవత్సరంలో ఇచ్చినందుకు దిగిపోవాలా? ఇందిరమ్మ ఇల్లు మీరు డబుల్ బెడ్రూమ్ అని 10 ఏళ్ళు మోసం చేస్తే మేము వచ్చిన సంవత్సరంలో ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తున్నందుకు దిగిపోవాలా? వీళ్ళన్నిటికీ మించి కుల సర్వే చేసి 56% ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారని, 17% ఎస్సీలు ఉన్నారని తదితర కులాల వారిగా లెక్కలు చేపినందుకు దిగిపోవాలా? బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు పెట్టినందుకు దిగిపోవాలా?
ఇన్ని ఘనమైన కార్యక్రమాలు చేసి ప్రజల మన్నన పొందుతుంటే, కాంగ్రెస్ పార్టీకి ఆదరణ దొరుకుతూ ఉంటే ఓర్చుకోలేక ఎక్కడో ఒక అంశం దొరకబట్టుకొని దాని గురించి సాగదీసి సాగదీసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు కోర్టు చెప్పింది ఏంది, కోర్టులో ఇచ్చిన డైరెక్షన్ ఏంది, మీరు మాట్లాడుతుంది ఏంది? ఇంత హీనంగా డైవర్ట్ చేస్తారా? కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఈ భూమి ఎవరిదనే విషయంలో కానీ, ఈ భూమి తర్వాత ఏ రకంగా వాడతారనే విషయంలో మాకు అనవసరం సబ్జెక్ట్ అనే మాట చెప్పడం జరిగింది. పర్యావరణం గురించి కొంత వాళ్ళు డైరెక్షన్ ఇచ్చినట్టు దాన్ని తూటా తప్పకుండా ప్రభుత్వం అన్ని రకాలుగా ఆలోచించి పాటిస్తుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. కోర్టులంటే శాసనాలంటే నమ్మకం ఉన్నటువంటి పార్టీ మాది. మీరు 10 ఏళ్ళు ఎన్నిసార్లు కోర్టు మందరిచ్చినా, ఎన్నిసార్లు ప్రజా కోర్టులో ప్రజలు తీర్పులు ఇచ్చినా అహంకారపూరితంగా, అసలు కేటీఆర్ అహంకారం ఏ రకంగా ఉండేది అని మంత్రిగా ఉన్నప్పుడు 10 ఏళ్లలో ఏ రకంగా ఉండేది మర్చిపోయారా? పత్రికా మిత్రులు, విలేకరుల మిత్రులారా, మీరు మర్చిపోయినారా? ఎన్ని సందర్భాల్లో అహంకార ధోరణి ప్రదర్శించినట్టు సందర్భాలు ఉన్నాయి. ఇలా కవిత అండ్ నిన్న మొన్న స్టేట్మెంట్ చూశాను, నేను రౌడీని, నేను మయ్యలాగా ఇది రౌడీ కాకుండా లిక్కర్ రాజ్యం ఎట్లా చేస్తామా? రౌడీవే నువ్వు. కవిత రౌడీ కాదు ఎవరు అంటున్నారు. ఈ రాష్ట్ర మహిళలందరికీ తెలుసు కవిత అనేటువంటి మహిళ ఘరానా రౌడీ. రౌడీ కాబట్టి ఇక్కడ కాదు అక్కడ ఢిల్లీలో పోయి లిక్కర్ వ్యాపారం చేయగలిగినావు. మీ పార్టీలో రౌడీలకి తక్కువ లేదు. 60-70% మంది రౌడీలు రాజ్యం వెళ్ళారు కాబట్టి ప్రభుత్వ భూములు అప్పనంగా కాజేయబడ్డాయి. రౌడీజం చేసి, గుండాయిజం చేసి, సిటీ సిటీ పక్కల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు కబ్జా చేసిన చరిత్ర మీది. అందుకే నేను హితోబలతో కేటీఆర్ గారికి, ఇన్నేళ్ళు రాజకీయాలు ఉన్నారు, వాస్తవాలు తెలుసుకోండి. కోర్టు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేయొద్దు. కోర్టు ఏదైనా డైరెక్షన్ ఇస్తే, న్యాయస్థానం ఏ డైరెక్షన్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మీలాగా ఎగవైతే ధోరణి మాది లేదు. వాస్తవాలు చెప్పుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. కేసు కోర్టులో నడుస్తూ ఉంది. సుప్రీంకోర్టు కూడా వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది సున్నితమైన అంశం కాబట్టి అన్ని పరిశీలిస్తూ ఉంది. మీకు చేత కాదు, మమ్మల్ని చేయనియరు. ఉద్యోగాలు వస్తాయి, 5 లక్షల ఉద్యోగాలు వస్తాయి బాబు, ఈ 400 ఎకరాలు వాడుకుంటే మీకు మంట, కడుపు మంట. పోనీ దాంట్లో డబ్బులు తెచ్చి ఎవరన్నా మా సొంత ఇళ్ళకు వాడుకున్నామంటే అది కాదు. రైతు రుణమాఫీ చేయడానికి 10,000 కోట్లు పెట్టినాం, ఆ రైతులకు రుణమాఫీ అయితే మీకు కడుపు మంట. అన్నిటికీ మించి నాకు కేటీఆర్ గారు, హరీష్ రావు ఒక జవాబు చెప్పాలి నాకు మీ ద్వారా మళ్ళీ అడుగుతా ఉన్నాను. 400 ఎకరాల మీద చర్చ పెట్టుకుందాము. మీరు 10 ఏళ్లలో రాష్ట్రం మొత్తం మీద లక్షల ఎకరాలు తరలిపోయినాయి. కానీ కేవలం హైదరాబాదు చుట్టుచర రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో ఎన్ని వేల ఎకరాలు మీరు అమ్మినారు, ఆ లెక్కలు తీసుకుందాం నాయన, రండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము, ఏ వేదికమైనా సిద్ధము. మీరు 10,000 ఎకరాలకి పైగా ఏ కంపెనీలకి ఏ ధరకి ఇచ్చినారు, ఎంత అగ్గసొక్కకు అమ్మినారు, ప్రభుత్వ ఖజానాకి ఎంత నష్టం జరిగింది, ఇవన్నీ కూడా లెక్కలేసుకుందాము. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రండి, పత్రికా విలేకరుల సమక్షంలోనే మనం చర్చ పెట్టుకుందాం. 10 ఏళ్ల కాలంలో మీరు మొత్తం ఈ రాష్ట్రంలో అమ్మినటువంటి భూములు, ట్రాన్స్ఫర్ చేసినటువంటి భూములు, బదలాంపులైనటువంటి భూములు, డీఫారెస్ట్రేషన్ అయిన భూములన్నింటి మీద చర్చ పెట్టుకుందాం. ప్రజలకు కూడా తెలవాలి, తెలంగాణ ప్రజలకు తెలవాలి. గత 10 ఏళ్ల కాలంలో మీరు చేసిన నిర్వాహకం నుంచి మరొకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి చర్చకు సిద్ధమనే మాట చెప్తా ఉన్నాం.
ఇంకో మాట కూడా కేటీఆర్ ఏమంటుందంటే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ అక్షర సత్యం, అవి సమర్థిస్తున్నాడు కామెంట్స్.
ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఈ ఎమ్మెల్యేల కొనుగోలు ప్రక్రియ అనేది వేగవంతమైంది టీఆర్ఎస్ టైంలో. పశువుల సంతలో ఆవుల గోదలను ఎట్లా కొంటారో అట్లా కొన్నారు. నాకు తెలిసి ఎమ్మెల్యే ఎలక్ట్ కావాలంటే చాలా శ్రమ పడాల్సి వస్తుంది. ఈ మహానాయకులు మాట్లాడే విధంగా అంత దిగజారి ఎమ్మెల్యేలు అమ్ముడు పోతారని అలా అనుకుంటే అది అవివేకం అవుతుంది. ఇది సంత కాదు, ప్రజా సమ్మత పద్ధతిలో ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఎవడికి కూడా కొనే తరం కాదు. ప్రభాకర్ రెడ్డి గత చరిత్ర తెలుసు, ప్రస్తుత చరిత్ర తెలుసు మాకు. టీఆర్ఎస్లో ప్రభాకర్ రెడ్డి చేరకముందు పరిస్థితి ఏంటిది ఆయనది, చేరిన తర్వాత పరిస్థితి ఏంటి, ఏ రకాల దందాలు చేశారు, ఇది ప్రజలకు ముఖ్యంగా మెదక్ జిల్లా వాసులకు అందరికీ తెలుసు. వాళ్ళేదో చౌకవారు మాటలు మాట్లాడితే దాని గురించి స్పందించాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం పటిష్టంగా ఉంది, ప్రజల మధ్య ఉంది. ముట్టుకుంటే మసైపోతారు, అది గుర్తుపెట్టుకొని మాట్లాడాల్సింది కోరుతాను. కేటీఆర్కి సిగ్గుండాలి సమర్థిస్తున్నా అని చెప్పడానికి. ఏ మాఫియా నడుపుతున్నావా కేటీఆర్ నువ్వు? ఎట్లా సమర్థిస్తావు? ఎమ్మెల్యే ఎవడో ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడితే నువ్వు మందలించాల్సింది పోయి, ఇది తప్పు అని చెప్పాల్సింది పోయి దాన్ని సమర్థిస్తున్నా అంటే నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు మాఫియా నడుపుతున్నావా? ఎట్లా కొంటారు ఎమ్మెల్యేలని? కాంట్రాక్టర్తో కుమ్మాయికి ఎమ్మెల్యేలు కొంటారంటే ఆషామాషా ఇది? పిల్లల ఆటనా, పిల్లల ఆట ప్రభుత్వం నడుస్తూ ఉందా? ప్రజాస్వామ్య విలువలు తెలుసుకొని మాట్లాడితే మంచిదనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
సార్, పార్లమెంట్ వాస్తవాలు అన్నారు. దాని
జనరల్గా పార్టీ యాక్టివిటీ, ప్రభుత్వ ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు తీసుకెళ్లడంలో మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని, మా ఎంపీలు, ఎమ్మెల్యేలు సమాయత్తం చేస్తూ ఉన్నాం. పార్టీ నిర్మాణం గ్రామ స్థాయి నుండి రేపు లోకల్ బాడీ ఎలక్షన్ నాటికి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పూర్తి ప్రక్షాళన జరగబోతూ ఉంది. ఆ ప్రక్రియలో భాగంగానే మా స్టేట్ కమిటీ కూడా పెండింగ్ అవుతూ ఉంది. ఎందుకంటే కింది నుంచి మళ్ళీ వెట్టింగ్ చేసుకుంటూ రావాలని ఒక ఏఎస్ నిర్ణయం వల్ల జాప్యం జరుగుతూ ఉంది. గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఆ రకంగా వెట్టింగ్ జరుగుతూ ఉంది. ఆ రకంగా ఇప్పుడు రేపు మేము 35 జిల్లాలకి అబ్జర్వర్స్ ప్రకటించబోతా ఉన్నాం. వాళ్ళు జిల్లాల వారీగా పోతారు. గ్రామ స్థాయి నుంచి వారు సమాచారం సేకరిస్తారు. ఆ వచ్చిన సమాచారాన్ని బట్టి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, స్టేట్ కమిటీ వస్తుంది. కొంత డిలే అవుతుంది స్టేట్ కమిటీ.
సార్, హెచ్సియులో నెమలి జింకలు ఉన్నాయనే మాట వాస్తవం. నా మాట నేను కట్టుబడి ఉన్నానని కిషన్ రెడ్డి అంటారు.
100% మేము కూడా ఒప్పుకుంటాము. నెమళ్ళు ఉన్నాయి, నెమళ్ళు కిషన్ రెడ్డి గారి ఇంట్లో కూడా ఉంటాయి ఢిల్లీలో. ఒక్క 400 ఎకరాలు కాదు, అది 2400 ఎకరాల భూమి. జనకల సంచారం ఉంది, నెమళ్ళ సంచారం ఉంది. కానీ బుల్డోజర్లు పెట్టి బుల్డోజర్ కావు అవి. చాలామంది తెలుసుకోవాలి. బుల్డోజర్కును అదేంటి మన జేసీబీలకు తేడా తెలియని మా ప్రభుత్వాలు వీళ్ళు నాయకులు, రాజకీయ నాయకులు అందరూ మాట బుల్డోజర్, అసలు ప్రధానమంత్రి కూడా బుల్డోజర్ అంటాడు. బుల్డోజర్ అంటే ఏంటి? రోడ్ని బుల్డోజ్ చేసేది బుల్డోజర్. అక్కడ బుల్డోజ్ చేయాల్సినటువంటి పరిస్థితే లేదు. జేసీబీలు పెట్టి చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న బుష్ తీస్తూ ఉంటే కొంత ఎక్కువ సంఖ్యలో పోయి ఉండొచ్చు, పని త్వరగా జరగాలని. దాన్ని బుల్డోజర్ అని ఒక నినాదం తీసుకొస్తే బుల్డోజర్ పోనే లేదు ఆ ప్రాంతానికి. బుల్డోజర్ల శబ్దానికి, బుల్డోజర్ తాకిడికి జనకలు చనిపోయినట్టు ఏఐలో ఏ టెక్నాలజీ వాటి చూపించినారో అది చుత్త అబద్ధము. అలాంటి సంఘటన జరగలేదు. సంతోషం అంటే ఏనుగులు ఉన్నాయని చెప్పలేదు. ఇంకా వాళ్ళు ఏనుగులు ఉన్నాయని చెప్తే అది కూడా బాగుండేది. అది కూడా పెట్టారా? ఏనుగులు పెట్టారు, పులులు పెడతారు.
సార్, అర్ధరాత్రి ఫ్లడ్ లైట్ పెట్టి జేసీబీలు పెట్టాల్సినంత అవసరం ఏంది? చరిత్రలో ఎక్కడ దేశంలో లేదు అంటున్నారు.
ఇప్పుడు ఒకటి ఇది ప్రభుత్వ భూమి, దాపరికం లేదు, పని త్వరగా జరగాలి. ల్యాండ్ క్లీనింగ్ అవుతే కంపెనీలు వస్తాయనే ఆత్తో కొంత ఎక్కువ పెట్టినట్టు సందర్భం. అది క్లారిటీ, క్లియర్ గవర్నమెంట్ టైటిల్ ఉన్న భూమి.
సార్, ప్రతిపక్షాలంటే రాజకీయాల కోసము ఏఐ వీడియోల్ని పోస్ట్ చేసారు. మీ గవర్నమెంట్లో పనిచేసే ఒక సీనియర్ ఆఫీసరు దాన్ని రీట్వీట్ చేశారు.
ఇప్పుడు తెలియక చాలామంది రీట్వీట్ చేశారు. కిషన్ రెడ్డి గారు దాన్ని రీట్వీట్ చేసి,
కిషన్ రెడ్డి అంటే బీజేపీ అధ్యక్షుడు, మీ పార్టీ.
అదే కిషన్ రెడ్డి లాంటి కేంద్ర మంత్రి, అది కూడా క్యాబినెట్ మంత్రి లాంటి వ్యక్తి
స్మితా సబర్వాల్ చేసింది కరెక్ట్ అంటారు.
తెలుసుకోకుండా రీట్వీట్ చేసినాడు. నీలాంటి మిత్రుడు పత్రికా మిత్రుడు ఫోన్ చేశాడట, కిషన్ రెడ్డి గారు అది రాంగ్ పోతుంది, అసలు అది వాస్తవం, అరే అట్లాగా సారీ సార్ అని తొలగించుకున్నాడు. స్మితా సబర్వాల్ చేస్తే నోటీసులు పోయినాయి. ఇప్పుడు నేనేమంటాను,
అంటే మీ ప్రభుత్వంలో ఉన్న
నా ఒక్క విన్నపం వినండి, తన మన భేదం లేకుండా, పార్టీల నిమిత్తం లేకుండా సోషల్ మీడియాని అనైతికంగా వాడితే వారికి కఠినమైన పనిష్మెంట్ ఉండాలని కోరుకునే వ్యక్తులు నేను మొదటి వాడిని. సోషల్ మీడియాను విచ్చలవిడిగా వాడి ఎదుటివారి వ్యక్తిగత లైఫ్లో జోరబడి వాళ్ళని అపాసం చేసే హక్కు మీకు ఏ రాజ్యాంగం ఇచ్చింది? విచ్చలవిడిగా సోషల్ మీడియాను అనైతికంగా వాడుతూ ఉన్నారు, ఇది మంచి పద్ధతి కాదు. నేను మళ్ళీ చెప్తాను, వాస్తవాలు ఉంటే చెప్పండి, ప్రభుత్వ పరంగా వైఫల్యాలు ఉంటే చెప్పండి, మేము దిద్దుకుంటామంటున్నాం కదా. మేమేం కేసీఆర్ లాగా ఉంటే పోకడకపోయే రాజరిక పాలన సాగిస్తలేము ఇక్కడ. ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ, భట్టి గారు కానీ, మేము కానీ తప్పిదాలు జరిగితే సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. నేను చాలా సందర్భాలు చెప్పాం, ప్రజాస్వామ్యం నమ్ముకున్న ఒక మెట్టు దిగుతాం అవసరం ఉంటే, భేషజానికి పోయే అవసరం లేదు. ఫలానా చోట తప్పిదం జరుగుతుంది అని చెప్తే దాన్ని సరిదిద్దాం, తప్పేముంది.
కాదు సార్, స్మితా సబర్వాల్ ఏ ఉద్దేశంతో చేశారంటారు? ఆఫీసరు, ఆమెకు అన్ని తెలుసు, అయినా
ఇప్పుడు ఏ ఉద్దేశం చేశారంటే, నేను గతంలో కూడా చూశాను, ఏదో యూనివర్సిటీ కూడా నోటీసులు ఇచ్చినట్టు. ఏ ఉద్దేశం చేసినా వారిని అడగాలి మరి. ఏదో యూనివర్సిటీ ఒక నోటీస్ ఇచ్చిందని నేను ఒక పేపర్లో చూశాను, మీ ఎన్టీవీలో కూడా చూసినట్టు న్యూస్ వచ్చినట్టుంది. అది వారిని అడగండి మరి. ఆ విధంగా ఎందుకు అప్పుడు ఆవిడ అక్కడ లేని కారుకి రెంట్ తీసుకున్నారు, ఇది ఎట్లా రీట్వీట్ చేశారు?
మీకేమనిపిస్తుందని?
అంటే ఇది తొందరపాటు. ఇప్పుడు తొందరపాటుతనం తప్పితే ఏం లేదు. కిషన్ రెడ్డి తొందరపాటు, అప్పుడు పాపంకి ఆ వయసులో చాలా చిన్నది ఆమె తొందరపడితే ఏముంది?
ప్రభుత్వం అమ్మాయికి చెప్తుంది కదా, ఏ యూజర్స్ అని చెప్తూనే ఉంది, అయినా సరే ఆమె ట్వీట్ చేసింది.
అదే, అందుకే తెలుసుకొని మాట్లాడితే మంచిది. పర్యావరణము, జంతువులు అంటే మాకు కూడా ప్రేమనే. అసలు నెహ్రూ ఈ దేశంలో జువలాజికల్ పార్కులు అత్యధిక శాతం నెలకొల్పింది ఎవరో తెలుసా మీకు? జవహర్లాల్ నెహ్రూ గారు. జంతువుల సంరక్షణ ఉండాలి. శ్రీశైలంకి మేము ఎందుకు హై ఫ్లైఓవర్ అడుగుతా ఉన్నాం? కింద జంతువులు డిస్టర్బ్ కాకూడదు, వారి సంచారం డిస్టర్బ్ కాకూడదని అన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ ఎందుకు తీసుకొస్తా ఉన్నాం? ప్రజాస్వామ్యంలో రాజకీయాలు వాస్తవాలు మాట్లాడాలి. ఎన్ని రాజకీయ నాయకుడు ప్రజాస్వామ్యంలో మాట్లాడాలి, ఆపోజిషన్ ఉండాలని కోరుకునే వ్యక్తులము. కేటీఆర్, హరీష్ రావు సమర్థవంతంగా పనిచేయాలని కోరుకుంటాం, ఎందుకంటే మేమేమైనా తప్పులు చేస్తే ఎత్తి చూపాలని. కానీ మీరు తప్పులు ఎత్తి చూపకుండా లేనున్నట్టు ఉన్నది లేనట్టు మాయాజాలం చేసి ప్రజల మన్న వంత అంటే ప్రజలు తిరస్కరిస్తారు. ఇంకా thank you.